నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఒక వ్యక్తి ఆ ఆవు ఎద్దు దగ్గరికి వచ్చాడు. ఎవరైనా అంటే దాని గురించి ఒక పెద్ద వర్ణన చేశారు పోతన గారు. కాలక్రోధుడు, దండహస్తుడు, నృపాకారుండు, కఠినాత్ముండు. అటువంటి వాడు సామాన్యమైన క్రోధం కాదది, అపారమైనటువంటి కోపం. అందుకని కాలక్రోధుడు. అంతటి కోపంలో ఉన్నవాడు దండహస్తుడు, పైగా చేతిలో కర్ర పట్టుకున్నాడు. అసలే కోపం, దానికి తోడు చేతిలో కర్ర ఉంది. ఎంత ప్రమాదం చూడండి. దండహస్తుడు, నృపాకారుండు, పైగా ఉన్నది ఎలా ఉన్నాడు? రాజుగారిలా ఉన్నాడు. రాజు ఎటువంటి ఆభరణములు పెట్టుకుంటాడో, ఎటువంటి కిరీటం పెట్టుకుంటాడో అవి పెట్టుకున్నాడు. ఇప్పుడు పరిపాలకుడిలా ఉన్నాడు. కానీ వాడు ఎప్పటికీ పరిపాలకుడు కాలేడు. ఎందుకని? లోపల పరిపాలనాంశ లేదు, పరిపాలించడానికి తగిన సంస్కార బలము లేదు. కానీ పరిపాలకుడైనాడు. కాబట్టి ఏమయ్యాడు? నృపాకారుండు, నృపుండు కాడు. ఇది కలియుగ లక్షణం. ఎంత అందంగా వేసేశారో చూడండి. ఇంకా దాని వ్యాఖ్యానం మీరు మనసులో ఎంత దూరమైనా వెళ్ళచ్చు. నృపాకారుండు జంఘాలుండొక్కడు శూద్రుడు అసురగతిన్ కారుణ్య నిర్ముక్తుడై నెలంకూలగ తన్నె బంతి చిలగా నిర్ఘాత పదాహతిన్. నృపాకారంలో వచ్చినటువంటి వాడు బిడ్డ కనపడక ఏడుస్తున్నటువంటి తల్లిలా శుష్కించిపోయి ఉన్నటువంటి ఈ ఆవుని అపారమైనటువంటి కోపంతో ఏమీ చెయ్యకుండా అలా నిలబడి ఉన్నటువంటి ఆవుని తన కాలెత్తి ఒక్క తన్ను తన్నాడు. నెలంకూలగే బంతి చిలగా ఆ ఆవు తిరగబడిపోయింది. అలా ఒక్క తన్ను తన్నాడు. ఒక కాలు మీద నిలబడినటువంటి ఎద్దుని ఇంకొక తన్ను తన్నాడు. ఆ ఎద్దు కింద పడిపోయింది. పడిపోతే వాడు ఊరుకోలేదు. వాడు తన చేతిలో ఉన్న దండముతో కొడుతున్నాడు వీటి రెండింటిని. ఎవరిని? భూమిని కొడుతున్నాడు. అంటే ఏ భూమిని వలన తాను బ్రతుకుతున్నాడన్న విషయాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తున్నాడు. ధర్మమును దెబ్బతీస్తున్నాడు. అదే పనిగా కొడుతున్నాడు. ఇవి రెండు ఏడుస్తూ కన్నుల వెంట నీరు కారుస్తూ కింద పడి లేచి కుంటి పడి ఉన్నాయి. కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజమున్, అటువంటి ఆవుని పట్టుకుని ఇలా కొట్టి ఏడిపిస్తున్నాడు. ఆ ఆవు ఎలా ఉంది? కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజమున్. అటువంటి ఆవు, కైలాస పర్వతం ఎలా ఉంటుందో అంత తెల్లనైనటువంటి ఆవు. ఎందుకండి ఆ పోలిక వెయ్యాలి?
కైలాసము ఈశ్వరుని ఆవాసము. ఈశ్వరుడు పైకి అపవిత్రంగా కనపడతాడు. మీకు ఎలాగో దక్షయజ్ఞ ధ్వంసం వస్తుంది 2-3 రోజుల్లో. అసలు ఆ దక్షయజ్ఞ ధ్వంసం ఇందురు కానీ ఎన్ని గమ్మత్తులుంటాయో. పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటారు. పుట్టింటికి పిలవకుండా వెళ్ళాలా వద్దా పెద్ద సబ్జెక్టు. అంత పెద్ద సబ్జెక్టు వాళ్ళిద్దరి మధ్య నడిస్తే ధర్మ సంబంధమైనటువంటి చర్చ చేస్తారు ఇద్దరు. ఆఖరికి వెళ్ళింది పార్వతీదేవి. సరే, ఆ తదనంతర విషయాలు ఎలా ఉంటాయి, వీరభద్రుడు ఎలా వస్తాడు, అసలు పోతన గారి పద్యాలు ఎలా ఉంటాయి ఆ సమయంలో మీరు చూద్దురు కానీ ఆ విషయాన్ని, అది వేరు మాట. కానీ నేను ఎందుకు ఈ విషయాన్ని ఇప్పుడు విజ్ఞాపన చేశానంటే, అక్కడ ఈ ఆవుని ఎద్దుని కొట్టేటప్పుడు కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజమున్, పైకి అమంగళంగా ఉన్నట్టు కనపడతాడు ఈశ్వరుడు. పుర్రెలమాల వేసుకున్నట్టు, శ్మశానంలో ఉన్నట్టు, శవ విభూతి రాసుకున్నట్టు ఉంటాడు. ఆయనంత మంగళప్రదుడు వేరొకడు లేడు. అందుకని ఆయనకి శివ అని పేరు. పైకి అమంగళంగా కనపడతాడు. కాబట్టి ఇప్పుడు ఏమైంది, పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలు రెండు ఏకకాలమునందు ఒకరి యందు ఉన్నాయి. అలా ఎప్పుడూ చేసేటటువంటిది మంగళమే. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, శివుడు అమంగళం చెయ్యడు, ఆవు అమంగళం చెయ్యదు. ఆవు ఆయన చాలా గొప్పవాడు. నేను ఇలా చెప్పానని మీరు ఏమనుకోకండి, నేను ఒక ఉదాహరణ చెప్తాను. దీనివల్ల పెద్దలు ఎంత బాధపడ్డారంటే, ఒకానొక సమయంలో రమణ మహర్షి స్నానం చేస్తే ఆయన అప్పటికి పాపం సర్కోమా తీవ్రత పొందేసి అడుగు తీసి అడుగు వెయ్యలేని స్థితిలో ఒక గదిలో స్నానం చేస్తుండేవారు. స్నానం చేస్తే ధూర్త లక్షణాలంటే ఎలా ఉంటాయంటే, ఆయన స్నానం చేసిన నీళ్లు తూములోంచి బయటికి వచ్చేస్తుంటే ఆయన చూడకుండా ఆయన స్నానానికి వెళ్ళగానే సీసాలు అట్టుకుని నించునేవారు. ఆయన స్నానం చేసి నీళ్లు బయటకు వస్తుంటే తూములోంచి ఆ సీసాలో నీళ్లు అట్టుకుని పట్టుకెళ్ళి తీర్థాల కింద బుచ్చేసుకునేవారు. ఆయన ఒకసారి బయటకు వచ్చి చూసి తెల్లపోయారు, ఏమిటి వెర్రి పనులని. రమణ మహర్షి స్నానం చేసిన నీళ్లు తాగితే జ్ఞానం వస్తుందా? రమణ మహర్షి చెప్పినటువంటి విషయాన్ని మీరు పాటిస్తే జ్ఞానం వస్తుందా? అంటే అర్థం ఉండదా చేసేటటువంటి పనికి. అలా ఆయన ఎంత మహాజ్ఞాని కానివ్వండి, ఆయన ఎంత గొప్పవాడు కానివ్వండి, ఆయన మూత్ర విసర్జన చేశాడనుకోండి, ఆ మూత్ర విసర్జన చేసినటువంటి మూత్రాన్ని తీసుకొచ్చి మీరు ఈశ్వరార్చనలో వాడగలరా? ఆయన మహాజ్ఞాని. మీరు వాడరు, అలా వాడకూడదు కూడా, అసలు ఆ ప్రశ్నే రాదు. ఒక ఆవు మూత్ర విసర్జన చేసిందనుకోండి, మీరు ఆ ఆవు మూత్రాన్ని పట్టి ఇంటికి తీసుకొచ్చి శుద్ధికి చల్లుకుంటారు. ఆవు మల విసర్జన చేసిందనుకోండి, దాన్ని పట్టి తెచ్చి చంటి పిల్లల ఒంటికి రాస్తారు. ఎదర దశమస్కంధంలో విందురు కానీ మీరు దృష్టి దోషం రాదు. పైగా శుద్ధి జరగాలంటే ఆవు పేడ నీళ్లల్లో కలిపి కళ్ళాబీ చల్లుతారు, సూక్ష్మక్రిములు చచ్చిపోతాయని. ఆవు పేడ శుద్ధికి ఉపయోగపడుతుంది, ఆవు మూత్రము శుద్ధికి ఉపయోగపడుతుంది, ఆవు పాలు అభిషేకములకు ఉపయోగపడతాయి, ఆవు పాలు మేధస్సుకు ఉపయోగపడతాయి, ఆవు పాలు అమ్మలేని బిడ్డడి యొక్క శరీరాన్ని పోషించడానికి తల్లి పాలలా ఉపయోగపడతాయి. ఆవు ఎప్పుడు ఆవు నుంచి వచ్చినటువంటి సమస్త పదార్థములు మన యొక్క ఉన్నతికే ఉపయోగపడతాయి. కానీ ఆవు ఎక్కడ ఉంటుంది? ఇంటి బయట పెరట్లో ఉంటుంది ఎక్కడో తప్ప, అయ్యో ఓ ఆవా నీ పాలతో అభిషేకం చేసుకుంటుంటే నాకు వచ్చినటువంటి గ్రహాల యొక్క దోషానికి ఉపశాంతి కలిగింది, పాపం నువ్వు అక్కడ ఉండడం ఏంటే, వచ్చి నువ్వు కూడా హాల్లో ఉండని తెచ్చి మీరు కడతారా? కట్టరు. ఆవు ఎలా ఇంట్లోకి రాదో, పెరట్లో ఉండి మీకు ఉపకారం చేస్తుందో, రుద్రభూమిలో ఉండి మీకు ఉపకారం చేస్తాడు శంకరుడు. అందుకని కైలాసాచల సన్నిభంబకు మహాగంభీర గోరాజమున్, నిరంతరము ఉపకారము తప్ప వేరొకటి తెలియనటువంటి ఆ ఆవుని నీ చరణంబుల నెవ్వడిటి నిర్దళితంబుక చేసే వాడు తా ఖేచరుడైన మణికీలిత భూషణయుక్త బాహులన్ వేచని త్రుంచివైతు వినువీధికి నేగిన నెలడాగినన్నాడు పరీక్షిత్. ఎవరు నిన్నిలా కొట్టినవారు? ఎవరు? నువ్వు చేసినటువంటి ద్రోహం ఏమిటి? నువ్వు పాలిస్తావు, నీ పేడ ఉపయోగపడుతుంది, నీ మూత్రం ఉపయోగపడుతుంది, ఇన్నింటిని వాడుకుని వాచివి అయిన గడ్డి తిని వాహినులందు జలంబు త్రాగగా నువ్వు చేసినటువంటి దోషమేమిటి? ఎక్కడో వాచవి అయిన గడ్డి తిని, పోనీ అయ్యో గడ్డి తినేసిందండి దుర్మార్గం ఎద్దు అందామా అంటే, ఎవ్వరికీ పనికిరానటువంటి గడ్డి ఆ ఎద్దు తింటోంది. వాచవి అయిన గడ్డి తిని వాహినులందు జలంబు త్రాగగా, గడ్డి అంటే తింటాను కానండి ఫిల్టర్ వాటర్ తాగకపోతే నాకు పడదండి, పాలు ఇవ్వలేను, పాలు నీటితో రావాలి కదా, మీకు ఆవు పాలు మీ చంటి పిల్లాడికి పడతానంటున్నారు, మరి మీరు నాకు కుడి తెడితే ఆ కుడితిలో అంశయే పాలగా వస్తాయి, అవి చెంచాడు మీ అబ్బాయి నోట్లో పొయ్యగానే వాడికి డయేరియా వచ్చేస్తుంది. అందుకని ఆవుకి మాత్రం ఫిల్టర్డ్ వాటరే పెట్టండి అని ఆవు ఎప్పుడైనా అడిగిందండి? మీ ఇంటికి వచ్చి మీ బిందెలో నీళ్లు కూడా అది అడగలేదు. ఎక్కడ నీళ్లు తాగింది? వాహినులందు జలంబు త్రాగగా, ఎక్కడో మీరు వెళ్ళి నీరు తెచ్చుకోని చోట తన మూతి పెట్టి నీరు తాగింది. ఎందుకు ఈ మాట అన్నారో తెలుసా అండి? ఒక రహస్యం ఉంది. ఎద్దుని పాము ఎక్కడ కరిచినా చచ్చిపోదు అంటారు. ఎక్కడ కుడితే చచ్చిపోతుంది, మూతి మీద కుడితే మాత్రం చచ్చిపోతుంది. ఆ మూతి అందుకే పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి. పుట్టల మీద గడ్డి బాగా పెరుగుతుంది. ఆ పుట్టల మీద గడ్డిని తాను తినడం ఎంత ప్రమాదకరం ఆవుకి, ఎద్దుకి ఎంత ప్రమాదకరం. పుట్ట మీద గడ్డి తిని ఆవుకి ఒక లక్షణం ఉంటుంది ఎద్దుకిని, గబుక్కుని బురదలో కానీ ఎందులో కన్నా జారితే గభాలన పైకి రాలేవు, చాలా కష్టం. నిజంగా జీవహింస అంటే మీరు ఎక్కడ చూడొచ్చో తెలుసా అండి? అపార్ట్మెంట్లో గృహప్రవేశానికి ఆవుని ఎక్కించినప్పుడు చూడొచ్చు. అంతకన్నా దారుణం ఆవు బొమ్మట్టుకుని వెళ్ళకూడదండి. మీరు ఆవును అందులో న్యాసం చేసి, సుబ్రహ్మణ్య శర్మ గారు రేపు మనకు వ్రతం చేయిస్తుంటారు, ఆయన నాకు ఒక సందర్భం చెప్పారు.
థర్డ్ ఫ్లోర్లో పూర్తి అయ్యి అవని అపార్ట్మెంట్లో ఎవరో గృహప్రవేశం అవుతూ ఆవుని బలవంతంగా ఎక్కించేసి ముందే లోపల పెట్టేస్తారు. పెడితే పాపం ఈ పుణ్యాత్ముడికి తెలియక గృహప్రవేశానికి ముందు మంగళవాయిద్యం చేయండి అన్నాడు. అంటే వాళ్ళు మంగళవాయిద్యం చేశారు. చేయగానే తెల్లవారకట్ల 3 గంటల ముహూర్తం. ఈ ఆవు బెదిరిపోయి ఇంకా గ్రిల్స్ పెట్టినటువంటి కిటికీలోంచి సగం దూకేసింది. కింద రోడ్డు ఉంది. ఆ ఆవుకి వెనక్కి రావడం తెలియదు, ముందుకు పడిపోతే చచ్చిపోతుంది. ఈ విషయం పాఠం చెప్పిన కృష్ణావధానులు గారికి తెలిస్తే నువ్వు జీవితంలో మళ్ళీ వేదపన్నం చెప్పకని శపిస్తారేమో అని భయపడి ఈయన గృహప్రవేశం విషయం అక్కడ పెట్టేసి వీధిలోకి పరిగెత్తి ఎవరో కొబ్బరి బండాలు కొట్టేవాళ్ళు కనబడితే, ఒరే నేను 500 ఇస్తాను ఆవుని వెనక్కి రాకేయండిరా, లేకపోతే గోహత్యాపాతకం నాకంటుకుంటుంది, నేను మోగించమన్నా నా మంగళ వాయిద్యాలు అని ముందు వాళ్ళని తీసుకొచ్చి తాళ్ళేసి తప్పెట్లేసి ఆవుని వెనక్కి తీసుకొచ్చి కిందకి దింపాక గృహప్రవేశం చేయించానండి. ఇలా ఉంటాయి అపార్ట్మెంట్లలో గృహప్రవేశాలంటే నాకు భయం మహాప్రభు అన్నాడు ఆయన. నాకు నిజమే అనిపించింది. మీ పుణ్యం కోసం ఆవు పేడేసేసి మూత్ర విసర్జన చేసేసి బెంగెట్టేసుకుని మీ మార్బుల్ ఫ్లోరింగ్ మీద నిలబడలేక నాలుగు కాళ్ళు ఇలా జారిపోతుంటే చిత్రహింస పెట్టేయడమా? అదండి, ఆవును తీసుకెళ్ళి అంత హింస పెట్టి మీరు ఆ ఇంట్లోకి వెడితే మీకు ఏం కలిసి వస్తుందండి నాకు చెప్పండి. ఆ ఆవు అంత భయపడిపోయిన చోటకి మీరు వెళ్ళిపోతే మీకు కలిసి వస్తుందా? ఆ గోవు బెంగ పెట్టుకుని ఏడ్చిన ఏడుపు కట్టి కుడిపేస్తుంది. పెచ్చ పనులు చేయకూడదు. చేసేటప్పుడు సందర్భాసందర్భములను చూడాలి. ఆ ఇంట్లోకి ఆవిడితే తీసుకెళ్ళు, లేకపోతే మానే. ఎందుకు వచ్చింది అల్లరి? ఓ ఆవు బొమ్మ అట్టుకెళ్ళు, గొడవ వదిలిపోయా. వెళ్ళేటప్పుడు గోవుకి ప్రదక్షిణం చేసి నమస్కరించి, అమ్మా గోమాత సమస్త శుభములను కటాక్షించు, నేను కట్టుకున్న ఇంట్లోకి నువ్వు రాలేవమ్మా, నువ్వు వెళ్ళిపోతే గొడవ వదిలిపోయా. ఆవిడ కటాక్షిస్తుంది. ఎందుకు వచ్చిన అల్లరి? నేను ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావన చేశానంటే, వాసవి అయిన గడ్డి తిని వాహినులందు జలంబు త్రాగగా, ఎంత గొప్ప మాట వేసేశారండి పోతన గారు నిజంగాను. నీకు పనికొచ్చేది ఏం తిందిరా అది? నువ్వు కొట్టడానికి నాకు ఒక కారణం చూపించు. గడ్డి తిందా నువ్వు తినవు. నిన్ను ఎప్పుడైనా తిట్టవలసి వస్తే అంటారు, ఏ గడ్డి తిన్నా ఏంట్రా బుద్ధి గడ్డి తిందా అంటారు. అంటే నువ్వు గడ్డి తినవలసిన రోజే వస్తే అంతకన్నా హీనం ఇంకోటి లేదు. అలాంటిది అది తిందా గడ్డి. వాహినిలందు జలంబు త్రాగగా, ప్రవహించి వెళ్ళిపోతున్నటువంటి నీటిని అది తాగింది ఎక్కడో వెళ్ళి, నువ్వు మాత్రం ఫిల్టర్ చేసుకు తాగుతావు. అలాంటి నీళ్ళది తాగి, ఫిల్టర్డ్ వాటర్ తాగి, కుక్కుడు ఫుడ్ తిని, కుక్కర్లోది తిని, చాలా హైజీనిక్ ఫుడ్ తిన్నాననిపించుకుని నీలో విషం పెరుగుతోంది. వీధిలో గడ్డి తిని ఏట్లో నీళ్లు తాగి అది పరమసత్వగుణ స్వరూపమైన పాలనిస్తోంది. ఉపాధి ఏదైతే ఎందుకంటే ఎవరు గొప్ప? అది గొప్ప.